బి. దేవుని సహాయము. యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని కీర్తన రచయిత కీర్తన 121 2వ వచనంలో రాయిచున్నాడు. 120వ కీర్తనలో దావీదుకు మానవ సహాయం దూరం ఒకటి చూచెదము. సహాయమునకు ప్రతిగా కలహమును శ్రమను ఎదుర్కొనెను. అయ్యో, కలహప్రియుని యొద్ద నేను చిరకాలం నివసించిన వాడను, నేను కోరున్నది సమాధానమే, అయినను మాట నా నోట వచ్చిన తోటనే వారి యుద్ధమునకు సిద్ధమగుదురు. కీర్తన 120:6-7. అట్టి విషాద పరిస్థితుల్లో అతడు దేవునికి మొరపెట్టగా దేవుడు అతనిని ఆదరించెను. 121:1. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను. దావీదు మనుషుల వైపు చూచుట చాలించి బలవంతుడైన ప్రేమగల దేవుని వైపు తన దృష్టిని కేంద్రీకరించెను. భూలోకమందును పరలోకమందును సర్వాధికారం గల దేవునిపై తన దృష్టిని నిలిపెను. అప్పుడే ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అనే విషయమును అనుభవపూర్వకంగా ఎరిగెను. మన జీవితంలో ఎదుర్కొను ప్రతి పరిస్థితుల్లో దేవునికి ఎట్లు మొరపెట్టవలనో మనము నేర్చుకొనవలెను. ఈ జీవిత యాత్ర అనేక ఆపదలు, విపత్తులు, శోధనలతో కూడినది. లోకంలో మనకు శ్రమ కలుగును. కనుకనే మనము వేయు ప్రతి అడుగు కొరకై దేవుని ఎదుట కనిపెట్టి ప్రార్థన ద్వారా ఆయన సహాయమును పొందుటకు నేర్చుకొనవలెను. ఆయన సహాయం ద్వారా త్రొట్టిల్లకుండా కాపాడబడదుము. ఆపరేషన్ జరిగించక మునుపు ప్రార్థన చేయు తెలివైన డాక్టర్లను కొందరిని నేను ఎరుగుదును. కొన్ని సంవత్సరాల క్రితము ఉత్తర భారతదేశంలో పేరుగాంచినటువంటి కంటి డాక్టర్ని కలుసుకుంటుని. అతడి దినమునకు ఎన్నో ఆపరేషన్లు జరిగించేవాడు. అయినను అతడెప్పుడునూ తన శక్తి సామర్థ్యం మీద ఆధారపడేవాడు కాదు. కానీ ప్రతి ఆపరేషన్ ముందు ఇట్లు ప్రార్థించేవాడు, దేవా, నీవే నా చేతులు నడిపించి నాకు సహాయం చేయము, నాకు కావలసిన నిపుణతను నీవే ప్రసాదించము. పిమ్మట దేవుడే నాకు సహాయం చేయునను నమ్మకంతో ధైర్యంగా ఆపరేషన్ చేసేవాడు. దేవుడు అతనిని విశ్వాసమును గనపరచెను. తత్ఫలితంగా అతడు గొప్ప శస్త్రవైద్యుడయ్యను. అంతేకాక ఆత్మను కూడా సంపాదించగలిగెను. ఈ కంటి డాక్టరు రోగుల కొరకై వారి ఆపరేషన్ల కొరకు ప్రార్థించుచుండెను. ఆయన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చెను. ఆయన సాక్ష్యము, ప్రార్థన జీవితం చూచి చికిత్సకు వచ్చిన వారు జీవము గల దేవుని కనుగొని ఆయనను తమ రక్షకునిగా అంగీకరించిరి. మనం ఎక్కడికి వెళ్ళినను, ఏ చిన్న పని చేసినను దానికి ముందు ప్రార్థన చేయుటకు నేర్చుకొనవలెను. ఆ పని అల్పమైనదైనను సరే, సులభమైనదైనను సరే ప్రార్థనతోనే మొదలు పెట్టవలెను. ప్రార్థించే సమయము వ్యర్థమని మనము ఎన్నటికీ తలంచకూడదు. ప్రార్థించడం ద్వారా గొప్ప మేలులు పొందుదము. ఇల్లు ఊడ్చుటకు ముందు, పాత్రలు శుభ్రం చేయుటకు ముందు, లేక ఏదైనా పని చేయుటకు ముందు ప్రార్థన ఎంతో అవసరము. వంటలో తామే నిపుణులమని తలంచేవారు ప్రార్థన అవసరతను గుర్తించరు. అటివారు ప్రార్థన అనవసరమని తలంచెదరు.
అట్టి వైఖరితో వారు వంట చేసినప్పుడు వేయవలసిన పదార్థములన్నీ సరైన పాలలో వేసి వండినను ఆ వంట రుచిగా ఉండదు. అయితే నీవు ప్రార్థించి వంట ప్రారంభించినట్లయినా నీకు వంట విషయము ఏమి తెలియకపోయినప్పటికీ ప్రభువే ఆ పనిని గూర్చి బాధ్యత పుచ్చుకొను కనుక ఆ వంట ఎంతో రుచికరంగా నుండును. నేను ఈ విషయంలో నా అనుభవంలో ఎరిగితిని. నేను తిరిగి జన్మించిన కొన్ని నెలలకే నాకు ఎక్కడనూ ఉద్యోగం దొరకనందున వంటవానిగా పనిచేయవలసి వచ్చెను. 100 మందికి వంట సిద్ధం చేయవలసిన సమయం వచ్చెను. వంటలో నాకెట్టి అనుభవము లేదు. నేను కేవలము దేవుని వైపు చూచుచు నూనె లేక వెన్న ఎంత వాడవలనో దేవునిని అడిగితిని. వంటలో వాడవలసిన పదార్థములన్నిటినీ ఏ పరిమితిలో వాడవలనో ప్రభువునే అడిగితిని. అట్లు మొదటిసారిగా వంట చేసితిని. వంట వండినదేమియూ మిగలలేదు, ఏదీ నష్టం కాలేదు. ఆ వంట ఎంతో రుచిగా ఉండి అందరి మెప్పు పొందెను. దేవుని మహిమార్థమే నేను దీనిని చెప్పగలుగుతున్నాను. దేవునికి మొరపెట్టుట ద్వారా మనం చేయు ప్రతి పనిలో దేవుని సహాయము పొందుదము. నీకు అప్పగింపబడిన పనిని ప్రారంభించక మునుపు చిన్న ప్రార్థన చేయము. ఆ పని అల్పమైనను సులువైనను లేక ముఖ్యమైనను ప్రార్థన చేసి ఆ పని దేవుని హస్తగతం చేయుట ద్వారా సమస్తము చక్కగా జరుగును. కనుక ప్రతి అక్కర కొరకై దేవుని సహాయం అడుగుటకు నేర్చుకునుము. అనుదినము ప్రతి పరిస్థితిలో దేవుని సన్నిధిని రుజువుపరచము. నీవు ఎప్పుడైనాను పగటి వేళలో కానీ దేవునికి మొరపెట్టవచ్చును. నీవు ఎన్ని పర్యాయములు ఆయన యొద్దకు వెళ్ళినను ఆయన విసుక్కొనడు. ఈ సమయంలో ఎలా వచ్చితివి అని ఎన్నడూ గద్దించడు. మనుషులైతే ఈరోజు కాదు రేపు రండి లేక ఎల్లుండి రండి అని పంపివేయుదురు. రేపు అన్నమాట ప్రభు ఎన్నటికీ చెప్పడు. ఆయన మొరపెట్టుట మనము నేర్చుకున్నట్లయినా బాధాకరమైన అనుభవం నుండి పతనం నుండి రక్షించబడగలము. దేవుడు ఎంతో చిన్న విషయంలో కూడా శ్రద్ధ వహించును. పేతురు చెరల నుండి విడిపింపబడిన సంఘటన అపోస్తుల కార్యముల గ్రంథము 12:3-10 చదివేదము. పేతురు కొరకై సంఘము ప్రార్థించుచుండెను. అప్పుడు దూత పేతురును లేపి చెప్పులు తొడుగుకోమని చెప్పెను. పేతురు తన తొందరలో చెప్పులు మర్చిపోనని తెలియను. నేను ఎవరినైనా కలుసుకున్నప్పుడు వెంటనే వారి పేరు జ్ఞాపకం రాదు. అప్పుడు వారి పేరు జ్ఞాపకం చేయమని ప్రభువును అడిగేదను. అప్పుడు వారి పేరు జ్ఞాపకంకు వచ్చెను. అప్పుడు దేవుని మహిమార్థమై ఒకరితో ఒకరు మంచి సహవాసమును అనుభవించెదము.